వెనుకున్న వ్యక్తులు ఎమ్మెల్యేతోని ఎమ్మెల్యే అనుచరులు ఉన్నారంటూ, ఎమ్మెల్యే కూడా దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారంటూ కూడా పెద్దపల్లికి సంబంధించినటువంటి ప్రజలు కొన్ని వాస్తవాలు చెప్తా ఉన్నారు. అసలు ఏంటి నిజంగానే పెద్దపల్లిలో భూదందాలు జరుగుతూ ఉన్నాయా? నిన్న జరిగినటువంటి ఒక సంఘటన కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారుతా ఉంది. పెద్ద ఏదైతే దేవాలయం పైన కూడా దాడి చేయడం జరిగింది. అసలు ఈ దాడులు చేయడానికి కారణాలు ఏంటి? ఈ భూదందాలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఇలా ఓట్లేసి గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యే ఈ విధంగా దగ్గరుండి భూదందాలు ఎందుకు చేయాల్సి వస్తుంది ఏందనే విషయాలపైన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వారు భారీ ఎత్తున ధర్నాకు నిరసనకు దిగడం కూడా జరిగింది. ఒకసారి వారి స్పందన కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మీ పేరు?
నా పేరు సతీష్.
సతీష్. ఎట్లా ఏంది అసలు కొన్ని కథనాలు వినిపిస్తా ఉన్నాయి, peddapalli MLA ఇక్కడ భూదందాలు చేస్తా ఉన్నారు. నిన్న జరిగినటువంటి దాడి కూడా ఏదైతే టెంపుల్ పైన దాడి కూడా జరగడం జరిగింది. సో ఎట్లా చూస్తారు ఇదంతా? నిజమేనా ఇదంతా?
అది నిజమేనండి. ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అతని అతని అనుచరుడైన భూతగడ్డ సంపత్ ఇతను లోకల్లో ఉన్న ఎస్ఐతో కుమ్మక్కై ఇలాంటి భూ కబ్జాలకు పాల్పడుతున్నాడు. మాలాంటి సగటు వ్యక్తి ఒక ప్లాట్ తీసుకుంటే అతన్ని కబ్జా చేయడం, దాని చుట్టూ కంచె వేయడం, ఎవరైతే నాకు అమ్మారో అతని దగ్గరికి వెళ్ళి నాకు కబ్జా చేశారు, ఇట్లా ఫెన్సింగ్ చేశారంటే నాకు అమ్మిన వ్యక్తి వెళ్ళి ఆ ఫెన్సింగ్ తీసేశాడు. తీసేసి అతనిపైన ఎస్సీ ఎస్టీ అట్రాక్టివ్ కేసు పెట్టారు. ఎందుకంటే వాళ్ళ అరచకాలు రోజు రోజు మితిమీరిపోతున్నాయి. ఏంటంటే ఎస్ఐ ఉన్నాడులే, మన మనవాడే కదా, మనం ఏం చేసినా నడుస్తుంది అలా అని చెప్పేసి దందాలు పాల్పడుతున్నారు.
అంటే
మాలాంటి పేద ప్రజలకు చిన్న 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 ఫ్లాట్ తీసుకొని ఎంతో కొంత కూడబెట్టుకుని ఫ్లాట్ తీసుకుంటే ఇలా కబ్జాలకు పాల్పడితే మాలాంటి సగటు వ్యక్తులు ఎలా బతకడం? మా బాధ పోయి ఎస్ఐ వారికి వాళ్ళకి విన్నపిస్తే ఈ అనుచరులు అసలు ఈ భూతగడ్డ సంపద అనుచరులు వీళ్ళు అనుచరులతో కలిసి మా పైన బెదిరింపులో పాల్పడడం ఇలా జరుగుతుంది. నాకు
అంటే ఏ అంటే నిజంగానే ఎమ్మెల్యేనే భూదందాలు చేస్తున్నారు అనుకోవచ్చు ఇక్కడ పెద్దపల్లికి సంబంధించి?
అతను అనుచరుడైన భూతగడ్డ సంపత్ అనే వ్యక్తి కబ్జాలకు పాల్పడుతున్నాడు. చూసుకున్నట్టయితే మొన్న రీసెంట్గా ఒక సంఘటన జరిగింది. దేవాలయం కూల్చడం, దానిపైన దాడి చేయడం, ఇలాంటి దేవాలయాలపైన దాడి చేయడం వల్ల ఈ దేవాలయాన్నే దాడి చేయడం అంటే మామూలు సగటు వ్యక్తుల పరిస్థితి ఏంటిది?
ఎందుకు దేవాలయం మీద దాడి చేసిన వ్యక్తులు ఎవరు మరి?
దాడి వచ్చేసి దేవాలయం పైన దాడి చేసిన వ్యక్తులు వాళ్ళు, ఎందుకంటే సీసీ ఫుటేజ్లు కూడా ఉన్నాయి. అవసరం అనుకుంటే, ఎందుకంటే అక్కడ ఉన్న సీసీ కెమెరాలు మీరు చూడొచ్చు, వాళ్ళు ఎవరో మీకు కూడా తెలిసిపోతుంది.
అంటే ఎందుకు దాడి చేయాల్సి వస్తుంది దేవాలయం పైన?
కబ్జాలు సార్, కబ్జాలు.
కామన్గా కొనుక్కున్న ప్లాట్లే కబ్జాలు అవుతుంది. ఇలా రేపు దేవుని గుళ్ళ పైన కూడా కబ్జాలు పాడుతుంది.
అంటే కబ్జా కోసమే దేవుని దేవ దేవస్థానం పైన దాడులు జరుగుతున్నాయి అనుకోవచ్చు మరి ఎమ్మెల్యే ఓట్లేసి గెలిపించుకున్నట్టు ఎమ్మెల్యే దగ్గరుండి
అవునండి అనుకోవచ్చు. గెలిపించుకున్న అతను ఎమ్మెల్యే దగ్గర ఉండంటే అతను కూడా మాకు దగ్గర మేము ఇంత ఇంత బాగా, ఎందుకంటే అతన్ని గెలిపించుకున్న మాకేదైనా పేదలకు న్యాయం చేస్తాడని. ఇలాంటి భూదందాలకు పాల్పడితే అతని అనుచరులు మాలాంటి వాళ్ళకి ఎలా న్యాయం జరుగుతుంది, మాలాంటి మధ్యతరగతి వాళ్ళకు. అది
అంటే రోడ్లు ఎక్కే పరిస్థితి వచ్చింది ప్రజలందరూ కూడా ఇవాళ ఏం చెప్తారన్న?
అవును సార్, ఎందుకంటే ఈ ఇది ఇక్కడితో ఆపేయాలి, ఇక ముందు ఇలాంటి చేయకూడదు, దందాలు చేయకూడదు, మాలాంటి సగటులు ఎలా బతకడం, అందుకోసమే మేము ఈ ధర్నా చేయడం జరుగుతుంది.
ఎంతమంది అంటే ఎన్ని ఎన్ని ఎకరాలు తీసుకోవచ్చు స్వాధీన దందా చేశారు అనుకోవచ్చు?
చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు ఎందుకంటే నేను ఒక సగటు వ్యక్తిని, ఎందుకంటే నా బాధ చెప్పుకుంటాను. ఒక చిన్నపాటి ప్లాట్ తీసుకున్నాను నేను, నా అది నా ఆవేదనగా చెప్తున్నాను. అలాంటి ఇంకెన్ని జరిగి ఉంటాయి. అలా
మరి వీటిపైన కంప్లైంట్ చేసే ప్రయత్నం చేయలేదా? పోలీస్ స్టేషన్స్ కావచ్చు వీటని
చేసాం సార్. అతని అనుచరులు బెదిరింపుల పాల్పడడం, వాళ్ళు
కుంభక్కయ్యారు
ఏమని బెదిరిస్తున్నారు?
ఇక బెదిరించడం అంటే సార్ మీకు తెలియదు ఏముంది, ఇలా మీరు ఇలా ఇలా కేసు పెట్టారట, అలా చేయొద్దు, కేసు పెడితే మేము ఏదైనా చెప్తాం మరలా అని బెదిరింపుల పాల్పడడం.
మరి ఇంత అధికారంలో ఉన్న congress ఎమ్మెల్యే ఒకవైపు ప్రజాపాలన అంటా ఉంటారు, ఇవాళ మరి పేదల భూములు గుంజుకొని ఇవాళ దేవస్థానం పైన దాడులు చేయడం ఎట్లా చూస్తారు ఇదంతా కూడా?
అదే సార్, ఎందుకంటే ఇప్పుడు మేము ఎందుకంటే అతన్ని ఓట్లేసి గెలిపించుకున్న మాకు ఏదైనా న్యాయం చేస్తాడని, అతని అనుచరులు దాడి చేయడం వల్ల అతను కూడా కొంచెం దృష్టి పెట్టాలి అలాంటి పేదల పైన. అతను కూడా దా దృష్టి తీసుకొని అతను కూడా చర్య తీసుకోవాలి వాళ్ళపైన, ఇలాంటివి ఆపేయాలని చెప్పాలి ఇవ్వాలని సార్.
ఇక్కడ పోలీసులు కూడా మీకు సపోర్ట్ చేస్తలేరా?
పోలీస్ అంటే సార్ సపోర్ట్ చేస్తాం, కాకపోతే ఏంటంటే సార్ అంత చూసి చూడనట్టుగా, ఎందుకంటే అతని అనుచరులు ఎస్ఐతో కుమ్ముకోవడం అలా.
కుంభక్కవుతారు.
అంటే ఎట్లా ఉంది ఇక్కడ congress MLA?
Congress MLA అంటే అంత కొంచెం కుంభక్కయ్యారు, అంత కబ్జాలు, భూమి కబ్జాలు చేసుడు, నిరుపేదలై గుంజుకున్నాడు. ఇప్పుడు నా ఇంతకు ముందన్న నల్ల నీళ్ళు వచ్చినాయి, అన్ని రైతు బంధువులు పడ్డాయి. ఇప్పుడు జనాలు అయితే చచ్చిపోతారు, ఎవరికి ఏం రూపాయి అందుతలేదు, ఆ పింఛన్ పైసలు కూడా కరెక్ట్ పడతలేవు. అంతే.
పథకాలు ఏమొస్తలేవు?
పథకాలు ఏం వచ్చినాయి, మన వచ్చినాయి, వాళ్ళకి ఏం వచ్చినాయి వాళ్ళని చెప్పమానండి జనాన్ని కూడా. ఏం లేవు.
మరి ఎందుకు దేవాలయం పైన ఎందుకు దాడి చేయాల్సి వస్తుంది?
దాడి చేసిన వాళ్ళు వాళ్ళ ఎవరు తుడాంగులు దొరుకుతారు కదా, ఎందుకు చేసారు, వాళ్ళ క్యారెక్టర్ ఏంది, వాళ్ళు ఎందుకు చేయవలసి వచ్చింది, మన హిందూ మత సంప్రదాయం కోసం వాళ్ళు ఏం చేసారు, ఎందుకు చేసారు అన్నది రాజకీయ నాయకుల వల్లనే ఇది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
నిజంగా పెద్దపల్లిలో ఈ భూదందాలు ఇవన్నీ నడుస్తున్నాయి నిజం అనుకోవచ్చా? పేదల భూములు
నిజం హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చు.
ఎంత అంటే ఎన్ని
పెద్ద ఎందుకు నడుతానే ఇక వాళ్ళకు తెలుసు, వాళ్ళ రాజకీయాలు. ఉన్నోనికే ఉన్నోనికే ఇస్తారు, లేనోనికి ఏం లేదు. ఎప్పటి చిప్ప ఎనుగులనే గుడిసెలోడు గుడిసెలనే బతుకుతాడు. ఉన్నోడికి ఎమ్మెల్యేలు మన సర్పంచులు ఎంపీటీసీలు చెప్పిన వాళ్ళకే వస్తున్నాయి. ఇక బయటోనికి ఎవరు లేదు. ఇంత నానబెడతారు, వాళ్ళకి ఏం రూపాయి వస్తలేదు, ఎవరికి లేవు. అంతే ఉన్నది పరిస్థితులు.
అంతే.
ఉన్నోనికే ఇల్లు ఉన్నోనికే ఇల్లు వస్తుంది. నల్ల నీళ్ళలో ఒక్కడైతే ఇరవై ముప్పై ఇళ్ళకు నీళ్ళు లేవు. మొత్తానికే కబ్జా చేసారు అంతా.
అంటే ఇట్లా కబ్జాలు చేస్తే మరి మీ పరిస్థితి ఏంది, పేదల పరిస్థితి?
పరిస్థితి అంటే ఇక ఎమ్మెల్యేకు ఎంపీలకు వాళ్ళకు ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి వాళ్ళకు తెలియాలి. ఇక మేమేం చేస్తాం, మేము ఇంటికాడ మొత్తుకుంటే మాది మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు, పట్టించుకోరు. మన ప్రెస్ మీటింగ్ పోయినా కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు. రేపు వచ్చి చేస్తాడా దగ్గరికి వచ్చి? ఎవరు చేయరు. ఇక అది మేము వేసి మా ఓట్లు వేసుడు మాది బుద్ధి తక్కువైంది.
ఎందుకు అప్పుడే బుద్ధి తక్కువైంది అనుకోవాల్సిన అవసరం వచ్చింది?
ఇక ఇప్పుడు చేసిండు కదా కేసీఆర్ నీళ్ళు మొన్న రెండు రోజులు ఆ నల్ల బంద్ అయింది. నాకు కేసీఆర్ సార్ ఇచ్చిన రెండు రోజులు నీళ్ళు రాకపోతే నేను బకెట్లతోటి వేరే బావికి పోతే వాడు బయటికి వెళ్ళదేంగిండు, నీళ్ళు మోసుకొచ్చుకున్నా. అప్పుడు ఉన్నప్పుడే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే మంచిగా ఉండు.
ఈ ప్రభుత్వం మంచిగా లేదా?
లేదు ఎమ్మెల్యే అంటే ఇక ఆయన ఎక్కడ చేస్తాడో మా ఊరికి వచ్చిందే లేదు.
మరి మీ ఎమ్మెల్యే ఎట్లా చేస్తుండే ఇక్కడ మరి?
అప్పుడు ఓట్లప్పుడు నమస్కారాలు పెట్టుకుంటూ వచ్చారు. అలా బిడ్డ నాకు నమస్కారం పెట్టింది. అందరు మమ్మల్ని కూడా మా డాడీని ఒకసారి కాపాడుర్రి, మేము అన్నీ చేస్తాం, అందరికీ బంగారు ఇండ్లు కట్టిస్తాం, రోడ్లు మంచిగా చేస్తాం అని చెప్పారు. కథం ఆ అవసరానికి వడ్డెక్కిరు, ఇంతవరకు రాలే. కాసపురుగు కాసపురుగు రానే రాలే ఇంతవరకు.
ప్రజలను పట్టించుకోవాల్సిన ఎమ్మెల్యేని ఇలా భూదందాలు చేస్తున్నారు అంటే ఇబ్బంది అవుతుందా ఇక్కడ?
ఈ ఇబ్బంది కాకుండా ఏమైతుంది సార్? ఇబ్బంది ఆయన ఇబ్బంది పెట్టబట్టే కదా ఇబ్బంది అయ్యేది. ఇబ్బంది పెట్టకుండా మనం ఎందుకు వస్తాం? ఈ ప్రెస్ మీటింగ్ ఇవన్నీ ఎందుకు పెడతాం? అది
ఇబ్బంది పెడుతున్నా రోడ్లపైకి వచ్చారు.
మరి రాకుండా ఇప్పుడు మేము ఎందుకు వచ్చినాం? ఇక ఒక్కొక్కరికి ఐదు ఆరు వందలు, వాళ్ళు నాటేసేటోళ్ళకు ఆరు వందలు గుత్తకు పోతారు, మొగోళ్ళకి వెయ్యి రూపాయల కైకిలు, అవన్నీ వదిలిపెట్టుకొని ఎందుకు వచ్చినాం?
సో మీకు న్యాయం కావాలంటారు.
న్యాయం కావాలడానికే వీళ్ళు మేము అందరం వచ్చినాం, పనులు వదిలిపెట్టుకొని. ఒక్కొక్కరం నార్లు వేసేటోళ్ళు నాట్లు వేసేటోళ్ళు నీళ్ళు లేక కొంతమంది చస్తారు, కాలువ నీళ్ళు మోటార్లు అన్నీ కాలిపోయినాయి. అట్లున్నాయి పరిస్థితి.
సో ఎట్లా మరి ఆ దాడి చేసిన వ్యక్తులు ఎవరో తెలియదు. గుడి
తెలియకుండా ఇప్పుడు డిపార్ట్మెంట్ ఏం చేస్తాను? డిపార్ట్మెంట్ అయితే దొరకబట్టాలి కదా. డిపార్ట్మెంట్ ఏం చేస్తారు? సీసీ ఫుటేజీలు ఉన్నాయి, ఎన్నో కారణాలు ఉన్నాయి. అది దొరకబట్టాలంటే దొంగ మొన్న దొంగ తుర్తిలో యాభై మేకలు ఎత్తుకపోయారు, ఇంతవరకు దొరకలే. వాడు నెత్తి నిర్మొత్తుకుంటాడు, వాని ఇంట్లోకి వెళ్ళి ఎత్తుకపోయారు. సీసీ కెమెరాలు ఏం చేస్తాను? డిపార్ట్మెంట్ ఏం చేస్తారు?
అంటే ఇక్కడ ఉన్న congress mla అనుచరులు భూదందాలు చేస్తున్నారనే ఆరోపణలు చాలా వరకు వస్తున్నాయి. మరి పోలీసులు పట్టించుకుంటలేరా? ఎట్లా అడిగితే
ఏం డిపార్ట్మెంట్కి పోతే తెలుసు, పైన కూడా వాళ్ళు ఏం పట్టించుకుంటారు? ఎమ్మెల్యేలు ఉన్నా పోలీసు వాళ్ళు అందరు కుంభక్క అయినాక ఏం చేస్తాం సార్? వాళ్ళందరూ కుంభక్క అయినాక మనం ఏం చేస్తాం? అట్లున్నాయి డిపార్ట్మెంట్ పరిస్థితి.
కుమ్మక్క అవుతున్నారా?
కారా ఇక ఎందుకు గారు అట్లుంది.